విన్నావుగా వాడి గోడు. పిచ్చి వేషాలు మాని డబ్బు సిద్ధం చేయి. అన్ని పాత వంద నోట్లు పది నోట్లోనూ తేవాలి. రేపటిలోగా నాకు డబ్బు అందేచ్చేయి, లేదా ఆ కుర్రాడి శవాన్ని కల చూస్తారు.
ఈ ఇంటికి ఎందుకు తాళం వేస్తున్నావు?
తాళం వేస్తున్నాం? లేదు లేదు, తాళం తీసి వస్తున్నాం. తిరుపతి నుంచి వస్తున్నాం సార్.
మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతున్నావు?
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అనుకున్నాం.
మాది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్. నీ ఇంట్లో ఫోన్ ఎక్కడ?
ఫోను అక్కడ ఉంది.
అయితే నడు.
అదేనండి మాది ఫోన్. అరే భగవాన్, మాది ఫోన్ ఎవరు వాడుకున్నారు? అరే మాది కుర్చీ మీ వాడుకున్నారు.
నా బిడ్డను రక్షించండి బాబు గారు,
ఏమండి, ఇంకా ఈ ప్రయత్నాల వల్ల ఏమీ లాభం లేదండి. వాడు అడిగిన డబ్బిచ్చి గోపిని కాపాడండి.
డాడీ, గోపిని కొడుతున్నారు డాడీ, విడిపించండి డాడీ.
డాడీ, మున్నాతో సమానంగా గోపి మన ఇంట్లో పెరిగాడు. వాడికి మున్నాయే దొరికాడన్నప్పుడు మీరేమన్నారు? ఈ ఆస్తంతా పోయినా సరే మున్నాని రక్షిస్తామన్నారు. ఇప్పుడు అదే ప్రమాదంలో గోపి చిక్కుకున్నాడని తెలుసు కూడా మాట్లాడరే. దరిద్రుడి కడుపు శోకం కన్నా లక్షాధికారి కడుపు శోకం అంత గొప్పది కాదు డాడీ. మనల్ని నమ్ముకున్న వాళ్ళ కన్నీళ్ళైనా తొడవలేని ఈ సిరి సంపదలు ఎందుకు డాడీ? ఇరవై ఏళ్ళ నుంచి ప్రతి క్షణం ధర్మయ్య మీకోసం బ్రతుకుతున్నాడు. ఈ ఒక్క రోజైనా మంచి మనిషిగా ధర్మయ్య కోసం బ్రతకండి డాడీ, బ్రతకండి.
దరిద్రాన్ని పిల్లలకు ధారపోయలేని పిరికిగుండే కాని నాది రాతిగుండె కాదు. ఇన్ని రోజులు మీ గురించి ఆలోచించానమ్మా, ఈ రోజు వదిలేస్తున్నాను. మీ అందరి ఇష్ట ప్రకారమే ఇరవై లక్షలు ఆ దుర్మార్గుడికిచ్చి గోపిని తీసుకొస్తాను.
డాడీ,
మోహన్ రావు గారు, మీరు వాడికి డబ్బు ఇవ్వడానికి వీల్లేదు. ఇన్స్పెక్టర్, వాడొక నేరస్తుడు, సంఘద్రోహి. వాడేదో బెదిరించాడని మీరు డబ్బు ఇవ్వడానికి సిద్ధపడతారు. ఈ రోజున మీ దగ్గర డబ్బుంది కాబట్టి ఇస్తారు. రేపు ఇలాగే వాడు మరొకరిని బెదిరిస్తే వాళ్ళ దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళకి ఎట్టే. ఇలాంటి పనికి మేము ఒక్కనాటికి ఒప్పుకోం.
ఒప్పుకోకపోతే మా గోపిని మా క్షేమంగా తీసుకొచ్చి అప్పచెప్పండి.
అడిగిన వెంటనే ఫలితం చూపెట్టడానికి మేము మెజిషియన్స్ కాదు. మనస్ఫూర్తిగా కష్టపడి మా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాం.
మేము మీ ప్రయత్నాన్ని నమ్మకాన్ని శంకించడం లేదు ఇన్స్పెక్టర్. మీరు నేరస్తుని పట్టుకోవటానికి ఆలోచిస్తున్నారు, మేము మా గోపిని దక్కించుకోవటానికి ఆరాటపడుతున్నాం.
మోహన్ రావు గారు, బాబు గారు, ఈ ఒక్కసారికి మా మాట మన్నించండి బాబు.
మిస్టర్ రమేష్, ఇలాంటి అవాంతరాలు వచ్చినప్పుడే అనుకోని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ మనం పట్టించుకోకూడదు. వాళ్ళ ధోరణి వాళ్ళది, మన దారి మంది.
అదెలా సార్? వాళ్ళు సరిగ్గా మన దారికే అడ్డం వచ్చి నుంచుంటున్నారు. వాడు అడిగిన ఇరవై లక్షలు ఇచ్చేస్తారట.
ఇస్తే ఇవ్వని, ఆ డబ్బు తీసుకోవడానికి వాడు బయటికి రావాలిగా, అప్పుడే మనం పట్టుకుందాం. చూడు రమేష్, ఉచ్చం నీచం లేని నేరస్తుల్ని పట్టుకోవడానికి ఒక్కొక్కప్పుడు మనం బిగించిన ఉచ్చుల్ని మనమే వదులు చేయవలసి వస్తుంది. It's all in the game. Carry on, carry on.
వంద రూపాయలు కథమైంది, ఇక పది రూపాయలు నోట్ చేసుకోవయా.
నిన్న ఆవేశం లేదో అన్నాను, I'm sorry.
ఇలాంటివి మాకు అలవాటు.
మాకు అంటే
ఏ ఆస్తి అంతస్తు లేని మాలాంటి వాళ్ళకి.
Two nine double two nine seven fifty seven N eight six two four.
Hello inspector.
Hello sir.
Eight six.
మీ గురించి మీ ఆఫీసర్ అంతా చెప్పాడు. మీ ప్రిన్సిపల్స్ నాకు బాగా నచ్చాయి, కానీ మా పరిస్థితులు ఇలా వచ్చాయి.
Zero five zero seven two
ఈ బాక్స్ ఏమిటి?
ఆ డబ్బు ఇందులో పెడదామని.
D sixty five seven four two seven
ఏమండి, మన పని మనిషి వస్తూ ఉంటే ఎవరో దీన్ని ఇచ్చారట.
ఎవరిచ్చారు?
ఏమోనండి, చాలా అర్జెంట్ అని చెప్పారట.
ఇలా ఇవ్వండి.
A sixty eight six zero three zero nine three forty H. इधर देखो यार, forty H six eight five four three eight nine C.
Mohan Rao, వద్దంటే వినకుండా పోలీసులను నెత్తికెక్కించుకున్నావు. నన్ను ఆపడం ఎవరి తరం కాదు. మొత్తం డబ్బు తీసుకుని హోటల్ షాలిమార్కి రా. నీ వెనకాల పోలీసులను తెచ్చుకున్నావా, గోపి చావుకు కారణం నువ్వే అవుతావు. ఖబర్దార్, డబ్బు పట్టుకొచ్చి బిడ్డను తీసుకుపో.
బాబు గారు, ఆలస్యమైతే గోపిని చంపేస్తారు బాబు గారు.
ఏమండి, త్వరగా వెళ్ళండి.
చింతారావు గారు, నోట్ నోట్ చేసుకున్నట్టే.
వీటి ద్వారా వాడు ఎక్కడున్నా మనం పట్టుకోవచ్చు. పెట్టేది కానీ మూతి పగిలేటట్టు ఒక టైం బాంబు కూడా పెడితే better.
Inspector, please don't follow me.
Hello reception, Mister Mohan Rao, anybody here? Phone for you.
Yes, Mohan Rao speaking.
Mister Mohan Rao, నేను చెప్పిన పనేమిటి, నువ్వు చేసిన పనేమిటి? పోలీసులు వెంట వేసుకుని హోటల్కి వస్తావా?
No no, నాతో ఎవరు రాలేదు, నేను ఒక్కడే వచ్చాను.
బ్లడీ ఫోల్, వెనక్కి తిరుగుతావు.
Ramesh, please go away, go away.
ఎస్,
మిస్టర్ మోహన్ రావు, నన్ను మోసం చేయలేవు. నీకు గోపి కావాలా, గోపి శవం కావాలా?
గోపి కావాలి.
మరి నేను అడిగిన డబ్బు తెచ్చావా?
మొత్తం తెచ్చాను.
అయితే సరే, సాగర్ బ్రిడ్జి పక్కన టెలిఫోన్ పోతుంది, అక్కడికి రా.
ఎందుకు?
<laughs> అసలు దారి ఎక్కడ చెప్తాను. పది నిమిషాల్లో రావాలి. ఆలస్యం చేసినా పోలీసుల సాయంతో వచ్చినా గోపి సఫా. ఓకే
అలాగే వస్తున్నాను.
ఏమన్నాడు?
ఏమంటే నీకెందుకు? మాతో రావద్దని చెప్పానా?
ప్లీజ్, మీకు సాయం చేయడానికి వచ్చాను.
నాకే సహాయం అక్కర్లేదు, మమ్మల్ని ఇలా బతకనేది. Please don't follow me.
Mohan Rao,
అవును, నేనే మాట్లాడుతున్నాను.
<laughs> గుడ్. తిన్నగా రైల్వే స్టేషన్కి రా. మరో పదిహేను నిమిషాల్లో ఎక్స్ప్రెస్ ట్రైన్ బయలుదేరబోతుంది, అందులో ఎక్కు.
ట్రైన్లోనా?
అవును, విజయవాడ వరకు టికెట్ కొను. ఓకే?
అలాగే.
ఏం రాశాడు? మరో పదిహేను నిమిషాల్లో గౌరీపేట బ్రిడ్జ్ వస్తుంది. రైలు ఆ బ్రిడ్జ్ మీదకి రాగానే పాతకొండ కేసి తలుపు తెరుచుకుని నిలబడు. గోపి కనిపిస్తాడు. వాడిని చూడగానే డబ్బు పెట్టి వాడి కేసు విసిరి. పక్క స్టేషన్లో నువ్వు దిగ్గానే గోపి అక్కడ ఉంటాడు. వాడిని తీసుకుపో. ఏం చేయదలుచుకున్నారు?
వాడు చెప్పినట్టే చేస్తాను. గోపి క్షేమమే నాకు ముఖ్యం.
పదిహేను నిమిషాల్లో మనం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాం. ట్రైన్ బ్రిడ్జ్ మీదకి రాగానే రెండు పక్కల ఉన్న అన్ని స్పాట్స్ ఎక్స్పోజ్ కావాలి. మూవీ స్టిల్స్ అన్ని తీయండి.
Hi Neelu, come on darling.
ఆనంద్, త్వరగా పోతాం పద.
Come on, come on.